పంచేంద్రియాల్లో చెవి యొక్క ప్రాధాన్యతలను, సమస్యలను, పరిష్కారాలను ప్రముఖ ఈఎన్టీ వైద్యులు డాక్టర్ ఆదినారాయణ అందించారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
పంచేంద్రియాలు తెలుసు కదా, చెవు, ముక్కు, కన్ను, నాలుక, చర్మము. వీటిల్లో కన్ను అతి ప్రధానమైనది అనుకోండి. చెవు కూడాను మరి తర్వాత ముఖ్యమైన భాగము చెవు. మనం ఏదైనా మాట్లాడాలి అంటే మనం ముందు వినాలన్నమాట. మనము వింటే కానీ మనం మాట్లాడలేము. అట్లాగే ఈ వినికిడి అనేది మనం పుట్టినప్పటి నుంచి కూడాను వాళ్ళకి బిడ్డ లోపల ఏర్పడిన దగ్గర నుంచి కూడాను ఈ చెవు కూడా తయారైనప్పటి నుంచి వాళ్ళు వింటారు. మన పురాణాల్లో కూడా ఉంది, బిడ్డ లోపల ఉన్నప్పుడే వాళ్ళకి కొంత జ్ఞానబోధ చేయటము అలాంటివన్నీ కూడా ఇంతకుముందు జరిగాయి. అయితే ఇప్పుడు ఇంకా అది అలాంటిది ఇంకా రాలేదు. అలాంటిది కూడాను త్వరలో ఇంకా మున్ముందు రావచ్చు. పిల్లలకి ఇప్పుడు ఎట్లా పాఠాలు చెప్తున్నారు అట్లాగే గర్భిణీగా ఉన్నప్పుడే వాళ్ళకి కొంత విజ్ఞానం అనేది అందించడం అనేది ఇక ముందు జరగవచ్చు. సరే, ఇప్పుడు మనం అది ఈ చెవు వినికిడి అనేది చెవు ముఖ్యంగా మూడు భాగాలు ఉంటుంది. మధ్య చెవి, వెలుపలి చెవి, మధ్య చెవి, లోపలి చెవి. అయితే ఈ మధ్య చెవి ఈ మనకి దాని మధ్య చెవికి వెలుపల చెవికి మధ్యలో కర్ణబేరు ఉంటుందన్నమాట. ఈ కర్ణబేరు అనేది ఒక పలచటి పొర. ఈ పొర మనకి సౌండ్ వచ్చినప్పుడు ఏదైనా మనం విన్నప్పుడు ఆ విన్న దానికి ఆ సౌండ్కి ఆ పొర అటు ఇటు కదిలి ఆ శబ్ద తరంగాలని మధ్య చెవిలో ఉండే మూడు చిన్న ఎముకలు మాలియస్ ఇంకస్ స్టేపిస్ అని అవి లోపలి చెవికి తీసుకెళ్తాయి అన్నమాట. ఈ స్టేపిస్ అనేది లోపల చెవిలో ఒక భాగానికి అతుక్కొని ఈ తరంగాలని ఆ లోపల చెవికి అందజేసి అక్కడి నుంచి నర్వ్స్ ద్వారా అంటే ఆడిటరీ నెర్వ్ ద్వారా బ్రెయిన్కి వెళ్తుంది అనమాట. బ్రెయిన్ తెలుసు కదా మీ అందరికీ, మన బాడీలో ఉండే అన్ని సిస్టమ్స్ యొక్క హెడ్ ఆఫీసులన్నీ బ్రెయిన్లో ఉంటాయన్నమాట. అట్లాగే ఈ చెవుకు సంబంధించిన హెడ్ ఆఫీస్ కూడా బ్రెయిన్లో ఉంటుంది, దానికి వెళ్ళిపోతుందన్నమాట. అక్కడి నుంచి మనకి ఆర్డర్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. మనం దాని నుంచి మనం తెలుసుకుంటాము అక్కడికి వెళ్ళిన తర్వాత. అయితే మనం వింటాము, కొంతమందికి వినికిడి లోపాలు ఎట్లా ఉంటాయి అంటేను ఈ మధ్యలో ఈ ప్రాసెస్ అంతా కూడాను ఎక్కడో చోట బ్రేక్ అయితే అప్పుడు వాళ్ళకి వినికిడి లోపం వస్తుంది. ఎక్కడ బ్రేక్ అవుతాయి? ఈ కర్ణభేరి అనే పొర కదలిక సరిగా లేకపోతే వినికిడి లోపం ఉండొచ్చు. ఎందుకు అది ఉంటుంది అంటేను, ఒకవేళ గుబిలి బాగా చెవిలో పేరుకుపోతే శబ్ద తరంగాలు లోపలికి పూర్తిగా వెళ్ళలేక అట్లా అది కొంచెం తగ్గుతుందన్నమాట. అప్పుడు వాళ్ళకి కొంచెం చెవు సరిగా వినిపించట్లేదని మా దగ్గరకు వచ్చి చూసినప్పుడు అట్లా ఉంటుంది అనమాట. చెవు బయట గుబిలి గడ్డగట్టిపోయి రాయిలాగా ఏర్పడుతుంది, అప్పుడు వినిపించదు. అప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే అది సరి అవుతుంది. తర్వాత మధ్య చెవు, మధ్య చెవులో చిన్న చిన్న ఎముకలు మూడు ఉంటాయి. ఆ మూడు ఎముకలు సరిగా ఉండి పనిచేస్తేనే ఈ శబ్ద తరంగాలు లోపలికి వెళ్తాయి. ఈ స్టేపిస్ అనేది లోపలి చెవికి అతుక్కొని ఉంటుంది అనమాట. అది ఒక్కోసారి ఏం చేస్తుందంటే స్మూత్గా ఉండి అటు ఇటు కదలటం కాకుండా గట్టిగా అతుక్కుపోతుంది. దాన్ని ఆటోస్క్లెరోసిస్ అంటారనమాట. అది కొంతమందికి వంశపారంపర్యంగా కూడాను వస్తూ ఉంటుంది. ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీలో ఉంటే వీళ్ళు కూడా రావచ్చు. యూజువల్గా అది ఎప్పుడంటే గర్భిణీగా ఉన్నప్పుడు, పిల్లల్ని కన్నప్పుడు అట్లా వస్తుంటుంది అనమాట. ఎక్కువగా లేడీస్కి వస్తుంటుంది. అది వచ్చినప్పుడు ఏంటంటేను అది యూజువల్గా మనం వినికిడి పరీక్ష చేసినప్పుడు అది తెలుస్తుంది అనమాట. అది వచ్చినప్పుడు దానికి స్టెపిడెక్టమీ అని ఒక ఆపరేషన్ చేస్తే అది ఇమీడియట్గా సరి అయిపోతుంది. తర్వాత ఇంకా లోపలి చెవి, ఆ లోపలి చెవిలో కూడా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే దాన్ని, అది బ్రెయిన్కి సంబంధించింది కాబట్టి యూజువల్గా అది చాలా డేంజర్ అనమాట. అంత దాకా ఎక్కువగా ఏమీ వెళ్ళవు, అది నరాలకు సంబంధించింది. దానికి ఏమైనా ఇబ్బంది అంటే యూజువల్గా ఇబ్బంది ఎట్లా వస్తుంది, ఏమైనా దెబ్బ తగిలినప్పుడు అట్లా ఏమైనా బ్రెయిన్ కూడా డ్యామేజ్ అట్లా అవుతాయి కనుక, లేకపోతే పుట్టుకతో వచ్చేవి ఏమైనా అవుతాయి కనుక దానికి చాలా ట్రీట్మెంట్ ప్రాసెస్ అంతా వేరుగా ఉంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. స్ట్రాంగ్గా ఉంటే క్లిష్టతరమైనది అనమాట, బ్రెయిన్కి సంబంధించింది కాబట్టి. యూజువల్గా ఏంటంటేను పుట్టుకతో వచ్చే వినికిడి లోపం వాళ్ళకి ఇంకా వినిపిస్తుంది అనమాట పుట్టినప్పటి నుంచే. అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే కాక్లియర్ ఇంప్లాంట్ అనేసి చెవు దగ్గర తీసుకొని ఇంప్లాంట్ పెడతారనమాట. వాళ్ళకి పుట్టిన తర్వాత ఒక మూడు సంవత్సరాల లోపే అది పెట్టేయాలన్నమాట. పెట్టేస్తే వాళ్ళకి వినికిడి వస్తుంది. సరే, ఇది కాకుండా మనకి బయట రకరకాల సౌండ్లు వస్తుంటాయి. మైక్ సౌండ్లు అని, డీజిల్ అని ఇలాంటివన్నీ పెడుతుంటారు. ఇలాంటివన్నీ పెద్ద పెద్ద సౌండ్లతో మన చెవు హోరెత్తిపోయినా కూడాను అప్పుడు కర్ణభేరి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి క్రాకర్స్ పేలుస్తుంటారు దీపావళి అప్పుడు. అది మన చెవు పక్కనే పేలిపోయిందనుకోండి, ఆ శబ్దానికి మన చెవు లోపల ఉండే కర్ణభేరి కూడాను ఒక్కోసారి చిట్లిపోతుంది. అట్లా చిట్లిపోయినప్పుడు వాళ్ళకి బ్లడ్ వస్తుంది, ఒక్కోసారి వాళ్ళకి వినికిడి కూడాను వెంటనే లోపం వస్తుంది. చెప్పాను కదా, ఆ కర్ణభేరి కదులుతూ ఉంటేనే వినికిడి మనకి లోపలికి శబ్ద తరంగాలు వెళ్తాయి. అలాంటప్పుడు కూడాను ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఆ పొరని తీసేసి వేరే పొర వేస్తారనమాట. ఆపరేషన్ చేస్తారు దానికి అట్లా.
అట్లా దానికి పెద్ద పెద్ద సౌండ్లకి మనం ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండాలి. తర్వాత ఈ ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటూ ఉంటారు. అవి కొద్దిసేపు పెట్టుకుంటే పర్వాలేదు, కంటిన్యూగా పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, చిన్న చిన్న సౌండ్స్ మన చెవు లోపల అట్లా స్ట్రాంగ్గా పద్దాగా వెళ్తూ ఉంటాయి. కొంతమంది గంట రెండు గంటలు అట్లా పెట్టుకునే ఉంటారు. అట్లా పెట్టుకోవటం ప్రమాదం అన్నమాట. దాని మూలాన ఏమవుతాయి, చెవు లోపల ఉండే నర్వ్స్, నర్వ్ ఎండింగ్స్ అవి డ్యామేజ్ అయ్యి వాళ్ళకి వినికిడి లోపం వస్తుందన్నమాట.